ఇది వేసుకో, 5 రోజులు ముందు పీను ఇది మిగిలింది కింద ఎవరైనా పీలు చెమ్మలేసుకో.
టైం వచ్చేసి 8:30 అవుతుంది. టైం వచ్చేసి 9 అవుతుంది. 9. ప్రజెంట్ విజయవాడలో నాన్న. మనకి ఇక్కడ నుంచి బాగా ఒకటి వచ్చింది. సరుకు ఏంటంటే ఏసీలు, జస్ట్ ఏసీలు అంతే. ఒక 2, 5, 17 ఏసీలు, 12 ఏసీ, 12 వచ్చేసి నెల్లూరులో దింపాలా, రెండేమో పుత్తూరులో, ఆడ 2 దింపేసి పుత్తూరులో, ఆ నుంచి మదనపల్లికి పోయి ఆడ 3 దింపాల. 3 పాయింట్లు మొత్తము, నెల్లూరు, పుత్తూరు, మదనపల్లి. లోడ్ అయినాయి. పట్ట కూడా కట్టుకునేసిన, పట్ట కట్టుకునే బిల్లు కోసం వెయిటింగ్. బిల్లులు 3 పాయింట్లకు సంబంధించి బిల్లులు వస్తే బయలుదేరాలి. 9 అవుతుందంటే 10కి లోపల వస్తాయి నాకు తెలిసి, 10 అవుతుంది. సరే, బిల్లులు వచ్చినాక తర్వాత వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఇప్పుడు వచ్చే బిల్లులు, ఇది వచ్చేసి నెల్లూరులో దింపాల్సిన బిల్లు, ఇది వచ్చేసి పుత్తూరులో దింపాల్సిన బిల్లు, ఇది వచ్చేసి మదనపల్లిలో దింపాల్సిన బిల్లు. బయలుదేరదాం. ప్రజెంట్ మనము విజయవాడ చివర్లో ఉన్నాం. చివర్లో అంటే వైజాగ్ రోడ్లో. పెద్ద గోడౌన్ ఇది. గోడౌను ఎన్ని ఉన్నాయి, పెద్ద ఫ్యాక్టరీ లాగా ఉంది. ఏం వెయిటే లేదు, అంతా టన్ను లోపలనే ఉంటుంది వెయిట్. మనం మైలేజ్ ఎంత కావాలంటే మనం కోరుకునేంత తెప్పించుకోవచ్చు. ఇప్పుడు ఏంది వీళ్ళందరూ ఇట్టు పెట్టినారా లారీలన్నీ అడ్డంగా? లైట్ వెయిట్ కదా, మనకి ఎంత కావాలంటే అంత తెప్పించుకోవచ్చు మైలేజ్. ఇప్పుడు 20, 20, 21 వీలైతే 22 కూడా తెప్పించుకోవచ్చు. ఇది హైవే. ఏమి highway? Chennai Kolkata highway, Vizag road అన్నట్టు విజయవాడలో. యూటర్న్ తీసుకొని మళ్ళీ రైట్ వెళ్ళాలి మనం. దాదాపు 1 కిలోమీటర్ వచ్చిన తర్వాత ఏడుంది యూటర్న్. మనం ఇప్పటి నుంచి ఓ నిద్ర మేలుకొని పోయినా అన్లోడ్ అవ్వదు. ఇప్పుడు క్లోజ్లో ఉంటాయి ఈ షాపులో. ఉదయం 9కి అట్లా తెరుస్తారు షాపులో. మనకు నెల్లూరు వచ్చి 5 గంటల జర్నీ ఉంటుంది. ఉదయం 5 నుంచి బయలుదేరిపోయినా 10కి పోతాం ఆడికి. 10 గంటలకు అన్లోడ్ అవుతుంది. మళ్ళీ ఆ నుంచి మళ్ళీ మెల్లగా పుత్తూరుకి వెళ్ళి ఆడ అన్లోడ్ చేసి, ఆ నుంచి మళ్ళీ మెల్లగా మదనపల్లికి వెళ్ళి అక్కడ అన్లోడ్ చేస్తే సరిపోద్ది. ఎక్కడ నిద్ర వస్తే అక్కడ ఆపేసి పెట్రోల్ బంకులో పెట్టేసి పడుకొని నిద్రపోవాలంతే. Good morning guys.
నిద్ర వస్తుంటే 12 గంటలకి చిలకలూరిపేట దగ్గర పెట్టుకొని నిద్రపోయా. ప్రజెంట్ మార్టూరు దగ్గర వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. మనం ప్రజెంట్ వచ్చేసి బొల్లాపల్లి దగ్గర వెళ్తున్నాము. టోల్ గేట్ ఉంది అక్కడ, బొల్లాపల్లి టోల్ గేటు. 185 రూపాయలు కట్టింది మన బండికి. అందుకని ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలా. ఆడ బోర్డు ఉంటుంది, ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలా. బాగా గుర్తు పెట్టుకోండి. ఆ టోల్ గేట్ అవాయిడ్ చేస్తున్నాం మనం. ఇదే బొల్లాపల్లి. స్ట్రైట్ ఒక రోడ్డు పోతుంది. ఇక్కడ ఎన్టీఆర్ బొమ్మ దాటిన తర్వాత బొల్లాపల్లిలో ఇటు ఒక రోడ్డు ఉంటుంది, రైట్ సైడ్. రైట్ తీసుకోవాలి. ఇక్కడ రైట్ తీసుకోవాలా. ఇది కొండముందుల రోడ్డు అన్నట్టు. ఇలా కొంచెం దూరం వస్తే ఇలాగ జంక్షన్ ఒకటి వస్తుంది. ఇక్కడ రైట్ పోవాలా. ఈ జంక్షన్ దగ్గర రైట్ పోవాలా. బొల్లాపల్లి నుంచి మనం వచ్చిన రోడ్డు అది. ఇటు రైట్ తీసుకోవాలి. ఇక్కడ ఇది ఒకటే రోడ్డు హైవేలోకి వెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోండి. రోడ్డు బాగుంది, లోడ్ బండి అయినా రావచ్చు ఇటు. ఎంత లోడ్ బండి అయినా ఇటువైపు రావచ్చు. ఇక్కడ హైవేలో కలుసుకుంటాము. R5 restaurant అంట ఎదురుగా, దీని ఎదురుగానే రోడ్డు ఉంది. కానీ హైవేలో కలుసుకున్నాము. సక్సెస్ఫుల్గా మనము బొల్లాపల్లి టోల్గేట్ తప్పించాము. బోర్డులు అన్నీ స్టార్ట్ అవుతానులా అక్కడ టోల్గేట్కు సంబంధించి బోర్డులు అన్నీ స్టార్ట్ అవుతాయి. ఆ బోర్డు దగ్గర ఏముంటాయంటే ఏ ఏ వెహికల్కి ఎంత కట్ అవుతుంది అని అంకెలు ఉంటాయి. ఆ బోర్డు దగ్గర లెఫ్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది, బొల్లాపల్లి రోడ్డు. ఆ బొల్లాపల్లి రోడ్లో లెఫ్ట్ తీసుకొని ఆ బొల్లాపల్లికి వెళ్ళి స్ట్రైట్ వెళ్తే ఎన్టీఆర్ విగ్రహం ఒకటి వస్తుంది బొల్లాపల్లి ఊర్లో. ఆ విగ్రహం దాటి అట్టే చక్కగా స్ట్రైట్ వెళ్తే ఎదురుగా వైఎస్ఆర్ విగ్రహం ఒకటి కనపడుతుంది. అంత దూరం పోకుండా మనం ఆ రైట్ తీసుకోవాలి ఆ ఊర్లోనే. అక్కడ రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్తే రాములవారి గుడి వస్తుంది. గుడి దాన స్ట్రైట్ వెళ్తే ఒక జంక్షన్ వస్తుంది. అక్కడ రైట్ తీసుకొని మళ్ళీ స్ట్రైట్ కొడితే ఒకటే రోడ్డు హైవేలోకి వచ్చేది. అంతా అదొకటిన్నర ఇది ఒకటిన్నర, 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు అనుకోండి, 4 కిలోమీటర్లు వస్తుంది తిరుక్కొని వస్తే. ఈ 185 రూపాయలు కట్ చేసుకునే కంటే అటు 4 కిలోమీటర్లు తిరుక్కొని వచ్చేది మేలు. రోడ్డు బాగుందిలే, లోడ్లు బండ్లు అయినా రావచ్చు. Okay okay.
ఇంకా మనకి ఇక్కడి నుంచి ఒంగోలు 46 కిలోమీటర్లు ఉంది. టైం వచ్చేసి 11:50 అవుతుంది. ప్రజెంట్ మనము నెల్లూరులో వెళ్తున్నాం. అన్లోడ్ చేసి నెల్లూరులో బజాజ్ ఎలక్ట్రానిక్స్ అక్కడ అన్లోడ్ చేసి పుత్తూరుకి వెళ్దాం. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని టౌన్లోకి వెళ్దాం. 12:20 అవుతుంది. నెల్లూరులో ఉన్నాము, దింపుతున్నాం ఇక్కడ బజాజ్ గోడౌన్. నెల్లూరులో అయిపోయింది. టైం 1 గంట అవుతుంది ఇప్పుడు. అయిపోయింది. ఇంకా బయలుదేరాలా. ఇంతవరకు అన్లోడ్ అయినా ఇంతే. ఇంకా 5 ఉన్నాయి. పుత్తూరులో 2, మదనపల్లిలో 2. బయలుదేరాలి. ఇంకా ఇక్కడ ఈ సర్కిల్ దగ్గర రైట్ తీసుకోవాలి మనము. రేణిగుంటలో వెళ్తున్నాము. లెఫ్ట్ వెళ్ళాలి, పుత్తూరు వెళ్ళాలి మనం కాబట్టి లెఫ్ట్ వెళ్ళాలి. చెన్నై రోడ్డు ఇది, తిరుపతి నుంచి చెన్నై రోడ్డు. రైట్ వెళ్తే ఇంకా తిరుపతి, చిత్తూరు అలా వెళ్తుంది. మళ్ళీ రిటర్న్ రావాలి మనం ఇదే రోడ్లో. రిటర్న్ వచ్చి తిరుపతి మీద వెళ్ళి, పీలేరు మీద వెళ్ళి మదనపల్లికు. ఆ మదనపల్లిలో ఎప్పుడు అన్లోడ్ చేయాలా. పుత్తూరు 16 కిలోమీటర్లు ఉంది. చెన్నై 121, నగరి 30 కిలోమీటర్లు నగరి. ఎస్విపురం టోల్ ప్లాజా అంట. ఎత్తుపా, thank you. 65 రూపాయలు కట్టాయి. మనము నెల్లూరు నుంచి జస్ట్ ఒక 200 కేజీలు వేసుకొని వస్తాను ఇక్కడ. అలా తెలుసా, 12 ఏసీలు అన్లోడ్ అయిపోయినాయి నెల్లూరులో. 12 ఏసీలు, 12 ఫ్యాన్లు, అంటే మొత్తం 24 అక్కడే దిగిపోయాయి, నెల్లూరులోనే దిగిపోయాయి. ఇంకా 10 బాక్సులు ఉన్నాయి దాంట్లో, అంటే 5 ఏసీలు ఉన్నాయి. ఈ పుత్తూరులో రెండే రెండు దింపాలా, మదనపల్లిలో 3 దింపాలా. అది ఒక్కో బాక్స్ ఒక 20 కేజీలు ఉంటుంది రఫ్గా. ఆ 10 బాక్సులు 10 2 20, 200 కేజీలు. నెల్లూరు నుంచి 200 కేజీలు వేసుకుని మనం టింగ్ టింగ్ అంటా వచ్చాను ఇక్కడ. అంటే పుత్తూరులోకి జస్ట్ ఇంకా 2.5 కిలోమీటర్ ఉంది. ఫ్లైఓవర్ తీసుకోవాలి మనం. ఈ పుత్తూరులో ఏదైనా కాలు చెయ్యి ఇలాంటివి ఏంటైనా ఇరిగితే దాంట్లో కట్టు కడతారు. ఈ పుత్తూరులోకి వచ్చి ఎవరిని అడిగినా చెప్తారు ఎక్కడ అని. ఎవరికన్నా ఉపయోగపడుతుందేమో చూడండి. పుత్తూరు కట్టు కడితే తిరగలేదంట దానికి అని ఒక పేరుంది. ఇంకా 700 మీటర్లు ఉంది.
భలే బాగుంది ఇక్కడ విశాలంగా. ట్రాఫిక్ ఫుల్ అయిపోయింది. చెన్నై బండ్లు ఎక్కువ ఉన్నాయి బస్సులు ఇక్కడ, చెన్నై బస్సులు. సత్యవేడు తిరుపతి. పుత్తూరులో దింపేసా, బయలుదేరా మళ్ళీ పుత్తూరులో హైవే ఎక్కా. 5:30 అయింది టైము. ఇక్కడ 3 దిగినాయి, మదనపల్లి 2 ఇంకా. ఇక్కడ దింపేది ఎందుకు చూపించలేదంటే మున్సిపాలిటీ కట్టు 150 రూపాయలు అని ఒకడు వచ్చాడు. నేను కట్టను, నా దగ్గర లేదు, నేను కట్టను అని చెప్పిన. వాళ్ళు మీ పై అధికారులకు ఫోన్ చేయని మాట్లాడతానని చెప్తే ఆయన వాళ్ళకి ఫోన్ చేసుకున్నాడు. ఆయన ఫోన్ ఇచ్చినాడు. మీకు ఎందుకు కట్టాలన్నా అంటే మేము 70 లక్షలు పెట్టి పాట పాడుకున్నామయ్యా అని. పాట ఎవరు పాడమన్నారు నిన్ను పాట అని అంటే దింపుకునే వాళ్ళు కూడా దింపుకోలే, వాళ్ళకే ఫుల్ సపోర్ట్ గినే వాళ్ళు. తిరుపతిలో వెళ్తున్నాం ప్రజెంట్. టైం వచ్చేసి 6:10 అవుతుంది. మనం ఇక్కడ నుంచి 100 కిలోమీటర్లు వెళ్ళాలి మదనపల్లికి తిరుపతి నుంచి. టైం వచ్చేసి 7:50 అవుతుంది. మదనపల్లికి ఎంటర్ అయ్యాము. ఇంకా మనకు అన్లోడింగ్ పాయింట్ 1 కిలోమీటర్ ఉంది అంతే.
మదనపల్లె కూడా అన్లోడ్ అయిపోయింది. ఈ కిరాయికి సంబంధించిన ఖర్చు ఎంత మిగిలింది అని చెప్పి డిస్క్రిప్షన్లో రాస్తాను, చెక్ చేయండి. సో ఇది గైస్ ఈ ట్రిప్ విశేషాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.